గ్యాస్ట్రిక్ సమస్య వివిధ కారణాల వల్ల వస్తుంది మరీ ముఖ్యంగా ఇరవై సంవత్సరాలు పైబడిన వారిలో ఇది ఎక్కువగా కనిపిస్తుంది గ్యాస్ట్రిక్ సమస్యకు దారితీసే కొన్ని ప్రధాన కారణాలు మరియు గ్యాస్ నొప్పి మరియు గుండె మధ్య గల తెలుసుకోండి ఈ వీడియోలో స్కిప్ చేయకుండా వరకు చూడండి ఈ కొత్తగా వీక్షించే వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఈ ఇన్ఫర్మేషన్ ని షేర్ చేయండి లేట్ టాపిక్ లోకి వెళ్ళిపోతాం గ్యాస్ట్రిక్ సమస్యకు దారితీసే కొన్ని ప్రధాన కారణాలు క్రమం తప్పకుండా ఆహారం తీసుకోవడం మరియు భోజనానికి మధ్య ఎక్కువ విరామం ఉండడం వల్ల కడుపులో యాసిడ్ ఉత్పత్తి పెరిగి గ్యాస్ట్రిక్ సమస్యలకు దారి తీస్తుంది అందువల్ల కడుపులో మంట మరియు నొప్పి వస్తాయి మద్యం మరియు పొగాకు సంబంధించిన ఉత్పత్తులు జీర్ణ వ్యవస్థలోని పొరపై ప్రభావం కడుపులోని యాసిడ్ ఉత్పత్తులు పెరుగుతాయి దీనివల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు ఎసిడిటీ మరియు అల్సర్లు వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది మనం తీసుకునే ఆహారం సరిగా నమిలి మింగకపోవడం ఆహారాన్ని సరిగా నమలకపోతే అతి పెద్ద మొక్కలుగా కడుపులోకి వెళ్లి జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది దీనివల్ల జీర్ణ వ్యవస్థపై భారం పడి గ్యాస్ మరియు వంటి సమస్యలు వస్తాయి టీ మరియు కాఫీ వంటివి అధిక మోతాదులో తీసుకోవడం టీ మరియు కాఫీలో ఉండే ఉండే కడుపులో యాసిడ్ ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది వీటిని అధికంగా తీసుకోవడం వల్ల మంట మరియు గుండె నొప్పి మధ్య తేడా గుండె దగ్గర వచ్చే నొప్పి గ్యాస్ నొప్పి ఒకేలా ఉంటాయి దీంతో చాలా మంది గ్యాస్ట్రిక్ సమస్య వచ్చిన అది గుండె నొప్పి ఏమోనని చాలా మంది కంగారు పడుతుంటారు వీటిని గమనించుకోవడం చాలా ముఖ్యం గ్యాస్ట్రిక్ సమస్యలు ఎటువంటి లక్షణాలను చూపిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం గ్యాస్ట్రిక్ సమస్య సాధారణంగా ఆహారం తీసుకున్న తర్వాత వస్తుంది ఈ గ్యాస్ట్రిక్ సమస్య ఉన్న వారిలో మరియు ఛాతుల నొప్పి వచ్చి ఆ నొప్పి వెన్నుముక వైపుకు వ్యాపిస్తుంది అంతేకాకుండా గొంతులో మంట కడుపు మరియు ఛాతి భాగంలో మండినట్లు ఉంటుంది గ్యాస్ట్రిక్ సమస్య ఉన్న వారు చాలా నీరసంగా ఉంటుంటారు గ్యాస్ట్రిక్ సమస్యలు ఉంటే ఇటువంటి లక్షణాలను చూపిస్తాయి అలాగే గుండెపోటు యొక్క లక్షణాలను తెలుసుకుందాం గుండెపోటు అనేది ఆకస్మికంగా వచ్చి తీవ్రమైన నొప్పును కలిగిస్తుంది ఈ నొప్పి మెడ వరకు వ్యాపిస్తుంది గ్యాస్ట్రిక్ సమస్య లక్షణాలు ఉన్నప్పటికీ గుండెపోటులో కనిపించే కొన్ని ప్రత్యేక లక్షణాలు తెలుసుకుందా శరీరం అంతా చెమటలు పట్టి చల్లగా అయిపోతుంది గుండెపోటు వచ్చినప్పుడు శరీరంలో తీవ్రమైన ఒత్తిడి ఏర్పడి విపరీతంగా చెమటలు పడతాయి ఈ చెమటల వల్ల శరీరం చల్లగా మారిపోతుంది ఊపిరి తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు గుండె రక్త పంపిణీ చేయలేకపోవడం వల్ల ఊపిరితిత్తులకు తగినంత ఆక్సిజన్ అందదు దీంతో శ్వాస తీసుకోవడంలో చాలా కష్టంగా అనిపిస్తుంది జాతిలో నొప్పి ప్రారంభమై ఎడమ చేతి వైపుగా వ్యాపిస్తుంది గుండెపోటు ప్రధాన లక్షణం ఛాతి మధ్యలో మొదలయ్యే నొప్పి ఈ నొప్పి క్రమంగా ఎడమ చేయి మొత్తం కొన్నిసార్లు వేళ్ల వరకు కూడా వెళ్లవచ్చు చాతిలో నొప్పి మొదలై ఇటు చేతి వరకు కూడా ఈ నొప్పి వ్యాపిస్తుంది ఇటువంటి లక్షణాలను మీరు గాని గమనిస్తే వెంటనే రియాక్ట్ అయ్యి హాస్పిటల్కి కి సకాలంలో తీసుకెళ్లడం వల్ల ప్రాణాలను కాపాడవచ్చు గ్యాస్ట్రిక్ సమస్యలు కేవలం అసౌకర్యం కావు అవి మీ రోజు జీవితాన్ని ఆరోగ్యాన్ని గణనీయంగా ప్రభావితం చేయగలవు సరైన ఆహారపు అలవాట్లు జీవన శైలి మార్పులు మరియు మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం ద్వారా ఈ సమస్యలను చాలా వరకు నియంత్రించవచ్చు అయితే లక్షణాలు దీర్ఘకాలికంగా ఉన్న తీవ్ర of mm -hmm. mm -hmm.